డెవలప్మెంట్స్ ఏం జరిగినాయి, అసలు జరిగిందా లేదా?
ఎవరు మాగంటి గోపినాథ చాలా వేసింది మేడం.
ఆ,
ఈ బిల్డింగ్ చూడండి ఒకసారి.
ఆ,
ఈ బిల్డింగ్ నవీన్ యాదవ్ వాళ్ళ ఎంబడి తిరుగుతా అనేసి ఈ బిల్డింగ్ ఆపేసినారు.
ఆహా.
ఎంబడి తిరుగుతున్నా మెయిన్ రోడ్ మీద అనేసి నవీన్ పర్మిషన్ తీసుకున్నా కూడా కేసులు వేపించి కాలని ఆపేసినారు, బిత్తంగులో కొట్టేసినారు.
పర్మిషన్లు ఉన్నాయా అన్ని?
నెక్స్ట్ వచ్చేసి అక్కడ కొంచెం పక్క ఇక్కడ చూడండి, ఇక్కడ రండి.
శిలాఫలకం వేసిర్రు. ఆ, ఓకే.
ఈ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ లో కట్టినది.
ఆ.
కిషన్ రెడ్డి వచ్చినాడు, ఎమ్మెల్యే మన మాగంటి గోపినాథ్ వచ్చినారు. అది ఎందుకు పెట్టారో కూడా మాకు తెలియదు,
ఏంది అసలు అది? ఏదో థర్టీ three సీవరేజ్ పైప్ లైన్ అట వేసిర్రా?
అది మాకు తెలియదు. వచ్చి వచ్చి పెట్టి వెళ్ళిపోయాడు అంతే. ఏడు పైప్ లైన్ ఏడు పైప్ లైన్ తెలియదు మాకు తెలియదు.
ఏమో మీరే చెప్పాలి.
అది ఎవరు పెట్టినారో మాకు తెలియదు.
అదేంది?
Development zero. రౌడీలను వేసుకొని తిరగాలి, అన్న మీద నవీన్ అన్న మీద కేసులు పెట్టాలి, బస్సులో ఎవరైతే ఉన్నారో నవీన్ నెంబర్ తిరగొద్దు.
ఉమ్.
ఇంకోటి మేజర్గా మా ఎవరైతే బస్సులో మేము అరౌండ్ ఒక నూట యాభై మంది మేము యూత్ పోలలో ఉన్నాము, పిల్లలము. ఇక్కడ.